అంగన్వాడీలకు విశ్వరూపం చూపించే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేయబోతున్నారా? ప్రశ్నించిన అంగన్వాడీలను గొంతు నొక్కి వారిపై అక్రమ కేసులు బనాయించే దిశగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, అంగన్వాడీలు వాళ్ళ అంతు చూసే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారని, పావులు కదుపుతున్నారని, అంటే ప్రశ్నించినటువంటి ఎవరైతే గొంతు లేపుతున్నారో వాళ్ళందరినీ అనగదొక్కే విధంగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు రచిస్తున్నారు అంటూ కూడా వారిపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఆ వార్తల్లో వాస్తవం ఉందా?
అంటే అక్రమ కేసులు కాదు, ఆల్రెడీ అంగన్వాడీలు దాదాపు నలభై ఒక్క రోజు అయింది వాళ్ళ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. ఎస్మా ఉంది, ఎస్మా చట్టం వాళ్ళ మీద ఉంది, ఎస్మా ప్రయోగించ ప్రయోగించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయినప్పటికీ వాళ్ళ సమ్మెలో కొనసాగిస్తూ విధులకు ఆటంకం కలిగిస్తూ మంత్రులు కానీ లేదా ఎమ్మెల్యేలు కానీ లేదా అధికారులు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళని నిలదీస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఆ క్రమంలో శనివారం రోజు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనంతపురం జిల్లాలో అడ్డుకున్నారు. దానికి సంబంధించి పన్నెండు మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇలాంటి కేసులే ఆల్రెడీ నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది, అలాగే వైజాగ్లో పెట్టడం జరిగింది. ఇలా ఎవరైతే అడ్డుకుంటున్నారో విధుల్ని వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉన్నారు. అసలు ఎస్మా అనేది ఒకసారి ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత వీళ్ళు అసలు ప్రభుత్వ విధులకి ఆటంకం కలిగించకూడదు ఒకటి. రెండు ఏంటంటే వాళ్ళు వచ్చి విధుల్లో జాయిన్ అవ్వాలనేది ఆ ఎస్మా చట్టం చెప్తోంది. కానీ మేము ఎస్మా పరిధిలోకి రాము అని చెప్పేసి అంగన్వాడీలు చెప్తూ ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకని అంగన్వాడీలను పిలిచి మాట్లాడట్లేదు, వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదు అనేటువంటి ఒక ప్రశ్న వేసుకుంటే కనుక అంగన్వాడీలు నలభై ఒక్క రోజు నుంచి చేస్తున్నటువంటి సమ్మె వెనుక విపక్షాలు ఉన్నాయి అనేది నిఘా వర్గాలు అందించినటువంటి సమాచారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఎందుకంటే సిఐటియు, ఏఐసిటియు ఇవి అంటే సిపిఎం, సిపిఐ అనుబంధ సంఘాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ లీడర్లు ప్రోత్సహిస్తూ వాళ్ళ చేత ఉద్యమాలు చేపిస్తున్నారు అనేది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సమాచారం. దీంతోపాటు తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళందరూ విపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కలిసి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు ఈ సమ్మె చేస్తున్నారు. పదకొండు డిమాండ్లో పది మేము నెరవేర్చినప్పటికీ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. సరే, దీని మీద ఆల్రెడీ రెండు మూడు సార్లు మంత్రులు మాట్లాడటం జరిగింది. బొత్స సత్యనారాయణ మాట్లాడారు, ఆ తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు జీతాలు పెంచేటువంటి అవకాశం లేదు, పెంచము, మీరు జూన్ జూలై తర్వాత మేము పరిశీలిస్తాము, ప్రస్తుతానికైతే మేము ఇచ్చేది ఇంతే, సో దాన్ని తీసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. సో కాబట్టి ఇప్పుడు ఇస్తున్నటువంటి పదకొండు వేల ఐదు వందలు ఉంది, ఇప్పుడు పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. సో ఈ పదకొండు వేల ఐదు వందల రూపాయలు తీసుకోండి, మళ్ళీ జూన్ జూలైలో ప్రభుత్వం మళ్ళీ ఏర్పడితే అప్పుడు పిలిపించి మేము నెగోషియేషన్ చేసి మేము పెంచుతాం అనేది ప్రభుత్వం యొక్క హామీ. మిగిలినటువంటి పది డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చమని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఆ డిమాండ్లో ప్రధానమైనది ఏంటంటే రిటైర్మెంట్ అప్పుడు వచ్చేటువంటి బెనిఫిట్స్లో యాభై వేల నుంచి లక్ష చేయటం, అలాగే ఆయాలకి ఇరవై వేల నుంచి నలభై వేలు చేయటం, ఇవన్నీ ఉన్నాయి. అలాగే టీఏడిఏలు ఐసిడిఎస్ సంబంధించి వాళ్ళు ఏదైతే సమావేశాల్లో పాల్గొంటారో ఆ సమావేశాలు అప్పుడు మాత్రమే మేము టీఎల్డిఎల్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని జీవోలు రిలీజ్ అయ్యి మిగతా జీవోలు కూడా మేము రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే వీళ్ళు సమ్మె కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఒకవేళ మీరు కనుక ఇదే విధంగా సమ్మె కొనసాగిస్తే ఇచ్చినటువంటి జీవోలను కూడా రద్దు చేస్తాము, ఇచ్చినటువంటి హామీలు కూడా మేము రద్దు చేస్తాం. అంటే పది డిమాండ్లు ఏదైతే చెప్పారో హామీలు ఒప్పుకున్నారో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వాటిని కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పి క్లియర్గా చెప్పారు. చెప్పినప్పటికీ కూడా అంగన్వాడీలు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, అలాగే సమ్మె కొనసాగిస్తున్నారు, తీవ్రతరం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళు వాళ్ళ సమ్మెలో కూడా న్యాయం ఉంది, న్యాయం లేకపోలేదు, న్యాయం ఉంది. ఇప్పుడు దాదాపు ఒక ఇరవై మందో ఇరవై ఐదు మందో చనిపోయారు కూడా. నిన్నగాక మొన్న ఇంకొకళ్ళు కూడా గుండెపోటుతో చనిపోయారు, బాధాకరం, దురదృష్టకరం కూడా. సో వాళ్ళ సమస్యల్ని పట్టించుకొని పరిష్కరించాల్సినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, వీళ్ళు విపక్షాలు ఉన్నాయి, విపక్షాలు చేపిస్తున్నటువంటి ఒక సమ్మె ఇది, ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళు కావాలని చేపిస్తున్నారు విపక్షాలు అనేది రాష్ట్ర నిఘా వర్గాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సమాచారం.
సార్, ఇది నిజంగా రాజకీయ రంగు పులుముకుందా? అంగన్వాడీలు వెనక కొన్ని రాజకీయ పార్టీలు ఉండి వాళ్ళ చేత ఇటు సమ్మెబాట పట్టించాయా, వాళ్ళ చేత నిరసనలు చేయిస్తున్నాయా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అక్కడ సమ్మెలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు, సమ్మెలో పాల్గొంటున్నటువంటి వాళ్ళకి మద్దతు పలుకుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కనుక చూస్తే అది రాజకీయ రంగం పులుముకుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించినటువంటి లీడర్లు వస్తున్నారు, వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు సిఐటి వాళ్ళు, తర్వాత సిపిఐఎంకి సంబంధించినటువంటి వాళ్ళు, సిపిఐకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి లేటెస్ట్గా అంగన్వాడీలు ఎక్కడైతే సమ్మె చేస్తున్నారో అక్కడికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు మద్దతు పలుకుతున్నారు. సహజంగా ఇలాంటి సమ్మెలు జరుగుతున్నప్పుడు విపక్షాలు మద్దతు పలుకుతాయి. సమ్మెను ప్రారంభించారు, న్యాయమైనటువంటి కోరికలు తీర్చాలని చెప్పి తొలి రోజుల్లో వాళ్ళు సమ్మెకి దిగారు. సమ్మెకి దిగిన తర్వాత అందరూ మద్దతు పలుకుతూ వచ్చారు, దాంతోపాటు విపక్షాలు కూడా మద్దతు పలికాయి. అయినంత మాత్రం చేత కంప్లీట్గా దీన్ని రాజకీయ రంగం అని చెప్పి అనుకోవడానికి లేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను కనుక చూస్తే అది రాజకీయ రంగం పులుముకుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం నమ్ముతుంది, ఆ విధంగా విశ్వసిస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం కానీ వాళ్ళతో మాట్లాడకపోవడం కానీ జరుగుతుంది అనేది సచివాలయ వర్గాల్లో వినిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చింతా ప్రతాప్ రెడ్డి. చింతా ప్రతాప్ రెడ్డి ఏం చేశాడు, మొత్తం ఆయన ఫుడ్ కమి ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఆయన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడు అంగన్వాడీ సెంటర్లను పరిశీలిస్తూ వచ్చారు.
Corporation chairman.
ఏ అంగన్వాడీ సెంటర్కి వెళ్ళినా కానీ ఏదో ఒక అవకతవకలు అక్రమాలు ఉన్నాయనేది ఆయన ఒక రిపోర్ట్ తయారు చేశారు.
Okay
ఆ రిపోర్ట్ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి పంపిస్తూ వచ్చాడు ఆయన. సో ఇప్పుడు ప్రభుత్వం వద్ద ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని ఒక ఒపీనియన్ ఏంటంటే, ప్రభుత్వానికి ఈ అంగన్వాడీ సెంటర్లో అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, వీళ్ళకి అసలు గౌరవ వేతనం పెంచాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి భావాన్ని ఆ చింతా ప్రతాప్ రెడ్డి కలిగించాడు అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తుంది.
okay
so ఇటీవల కాలంలో రహస్యంగా జగన్ జగన్మోహన్ రెడ్డిని కలిశాడని చింతా ప్రతాప్ రెడ్డి కలిసినటువంటి సందర్భంగా అంగన్వాడీలో అసలు ఏం జరుగుతుంది అనేది ఒక నివేదిక ఇచ్చారని, ఆ నివేదికను పరిశీలించిన తర్వాత ఆ నివేదికను చదివిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకు శాలరీస్ పెంచాల్సిన అవసరం లేదు, గౌరవవేతనం పెంచాల్సిన అవసరం లేదు, వాళ్ళు రకరకాలుగా అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది ప్రతాప్ రెడ్డి ఇచ్చినటువంటి రిపోర్ట్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతుంది. అలాగే సీఎం కాంపౌండ్స్లో కూడా అలాంటి చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు ప్రతాప్ రెడ్డి ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకొని ప్రభుత్వం అయితే అంగన్వాడీల సమస్యలను తీర్చేటువంటి అవకాశమే లేదు, పైగా గౌరవవేతనం అసలు పెంచేటువంటి అవకాశమే లేదు. ఈ పది ఏదైతే ఇచ్చారో వాటిని కూడా వెనక్కి తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్లో అంగన్వాడీ సెంటర్లు ఎక్కువగా అన్నింటిలో కాదు కానీ వందకు వంద శాతం కాదు కానీ వందకి ఎనభై చోట్ల ఎనభై అంగన్వాడీ సెంటర్లు వందకి ఎనభై ఎనభై శాతం మంది అంగన్వాడీల్లో దుర్వినియోగం జరుగుతున్నాయి, అక్కడ వస్తువులు అమ్ముకుంటున్నారు ఇచ్చినటువంటి వాటిని. సో కాబట్టి అక్కడ అక్రమాలు జరుగుతున్నాయి, అక్రమాలు చేస్తున్నారు, చిత్తశుద్ధిగా వాళ్ళు పనిచేయటం లేదనేటువంటి రిపోర్టు ప్రతాప్ రెడ్డి ఇచ్చినట్టు మనకు విశ్వసనీయంగా తెలుస్తుంది. అది నిజమా అబద్ధమా అనేది ప్రభుత్వం చెప్పాలి, ఎందుకంటే ప్రభుత్వం పరిశీలిస్తుంది ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ని. అందుకే ఆయన చాలా రోజుల నుంచి ఎస్కేప్లో ఉన్నారు, ఆయన ఆయన బయటకు కూడా రావట్లా. కానీ అన్ని సెంటర్లు విజిట్ చేశారు. విజిట్ చేసి ఎక్కడికక్కడ ఆయన ఆన్ రికార్డు కొన్ని నమోదు చేశారు.
ఓకే.
సో అవన్నీ కూడా ఇచ్చాడు. ఎక్కడెక్కడ బియ్యం దుర్వినియోగం ఉన్నాయి, కోడిగుడ్లు ఎక్కడ, లేదంటే పప్పులు ఎక్కడ, ఉప్పులు ఎక్కడ, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. అలాగే కొన్ని కొన్ని సెంటర్స్లో పిల్లల హాజరు శాతం ఎంత ఉంది, వాస్తవంగా వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా అతను ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ ఫైనల్గా ఆయన ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని అంగన్వాడీలకి ఎట్టి పరిస్థితుల్లో మేము గౌరవవేతనం పెంచమనేటువంటి ఒక నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుందని చెప్పి కూడా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎంత దూరం పోతారో పోనీయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఆల్రెడీ క్లియర్గా చెప్పేశారు, మీ ఉద్యోగాలు పీకేస్తాం మీరు కనుక విధుల్లోకి రాకపోతే అని క్లియర్గా చెప్పారు కదా, మంచి బొత్స సత్యనారాయణ చెప్పారు కదా. తర్వాత ఎమ్మెల్యే ఇంకొక అతను, ఆ ఎమ్మెల్యే కూడా చెప్పాడు, మీరు మా మీరు వచ్చి విధుల్లో జాయిన్ అవ్వండి, అదర్వైజ్ మేము ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకున్నాం, మీ ఉద్యోగాలు పీకేస్తాం అని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే లిస్టు తయారు చేసింది. మొన్న మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ కేసులు పెట్టారు. ఈ కేసులు పెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఫస్ట్ విడత ఒక బ్యాచ్ని ఉద్యోగులను ఉద్యోగ విధుల నుంచి తొలగించేటువంటి అవకాశం కూడా ఉంది. ఫ్రెష్ బ్యాచ్ని ఆల్రెడీ అపాయింట్మెంట్ చేశారు. ఇటీవల కాలంలో దాదాపు ఆరు వేల మందిని అపాయింట్ కూడా చేశారు.
సో కాబట్టి ఇప్పుడు ఫ్రెష్ ఫ్రెష్ బ్యాచ్ని తీసుకొని ఇప్పుడు ఎవరైతే దూకుడుగా వెళ్తున్నారో, దుందుకుడుగా వ్యవహరిస్తున్నారో అంగన్వాడీలు, వాళ్ళ మీద అయితే కఠిన చర్యలు తీసుకోవడానికి ఫైల్ సిద్ధమైంది. అది రేపో మాపో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు ముఖ్యమంత్రుల మాదిరిగా ఈ ధర్నాలకి, సమ్మెలకి, ఆందోళనలకి బెదిరేటువంటి ముఖ్యమంత్రి అయితే కాదు అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా టీచర్లు కానీ చేసినటువంటి ధర్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని అణిచేశారు. సమ్మె అనేది లేదు. పైగా తాజాగా ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటంటే సచివాలయ ఉద్యోగులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ సమ్మెలు కానీ, ఆందోళనలు కానీ, ధర్నాలు కానీ చేయడానికి లేదని చెప్పి వాటిని నిషేధిస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చారు. సో ఈ ఇలాంటి ఉత్తర్వులు ఉన్నప్పుడు ప్రభుత్వంలో పనిచేస్తూ గౌరవవేతనం తీసుకుంటున్నప్పటికి కూడా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటూ అంగన్వాడీలు సమ్మె చేయడం అనేది ఒక నేరం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, స్టార్ట్ అయింది. సో ఇవి తారాస్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగాలు కూడా ఆల్మోస్ట్ కొన్ని కొన్ని లిస్ట్ అవుట్ చేసి ఉద్యోగాలు చాలామందికి తీసేసే అవకాశం ఉంది. మొత్తం మీద ఏంటంటే చింతా ప్రతాప్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా అంగన్వాడీలకి పెంచడానికి అవకాశం లేదు అనేది సచివాలయ వర్గాలు అలాగే సీఎం క్యాంప్ ఆఫీస్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా ఉండదు అని చెప్పి తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే దీని వెనక విపక్షాలు ఉన్నాయి, ఇది రాజకీయపరమైనటువంటి సమ్మె అనే భావన ఆయనలో ఉందనేది మనకు వినిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి అంగన్వాడీలు ఏం చేస్తారనేది చూడాలి. అంగన్వాడీని తక్కువ అంచనా వేయడానికి లేదు. వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు గత చరిత్ర కనుక చూస్తే కనుక ప్రతి ముఖ్యమంత్రి మెడలు వంచారు, ఒక జగన్మోహన్ రెడ్డి మెడలే వంచలా. మరి ఇప్పుడు